నమస్తే, నేను ఇందు. ఆదంపూర్లోని S-400 ని పేల్చేసినట్టు పాకిస్తాన్ కొన్ని అసత్య ప్రచారాలు చేస్తుంది. మరి దీనికి సంబంధించి మోదీ గారు పంజాబ్ లో పర్యటించి S-400 సురక్షితంగా ఉందని చెప్పారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఆదంపూర్లో S-400 సుదర్శన చక్రం S-400 ని పేల్చేసినట్టు పాకిస్తాన్ అప్పట్లో కొన్ని అసత్య ప్రచారాలు చేసింది. మరి ఈ క్రమంలోనే మోదీ గారు పంజాబ్ లో పర్యటించిన తర్వాత S-400 అయితే సురక్షితంగా ఉందని చెప్పారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
నేను ఇంతకు ముందు కూడా ఏదో టాపిక్ లో చెప్పాను, పాకిస్తాన్ అసత్య ప్రచారాలకు ఎందుకు పూనుకుంటుందంటే వాళ్ళు ధైర్యంగా డైరెక్ట్ గా ఎదుర్కోలేక, ఆల్రెడీ ఎదుర్కొన్నా కూడా ఘోర పరాభవం పాలయ్యాక ఇట్లా ఊరికే ప్రపంచ దేశాల దృష్టి మరల్చడానికో, ప్రపంచ దేశాల్లో మేము కూడా భారత్ ధీటుగా సమాధానం చెప్పాము అని చెప్పడం కోసం వాళ్ళ ఛానల్స్ లో ఇట్లాగా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి చెప్తుంది.
ఓకే.
బట్ ఏంటమ్మా, ఇవాళ రేపు శాటిలైట్ ద్వారా అన్నీ వచ్చేస్తుంటే, లైవ్లు వచ్చేస్తుంటే ఎవడో చెప్తే ఎందుకు నమ్ముతారమ్మా?
అవును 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 అవును.
ఇంకా అంటే అంత మూర్ఖత్వంలో ఉన్నారు. బెస్ట్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఇంకా అదే మూర్ఖత్వంలో కొట్టుకు చేస్తున్నారు. ఇంకా అంతకు మించి వాళ్ళ బుర్ర ఎదగదు, వాళ్ళకి అన్ని మోకాల్లో ఉంటుందేమో బహుశా.
అవును. సో S-400 చూసుకుంటే పాకిస్తాన్ కి సంబంధించిన, చైనాకి సంబంధించిన అన్ని డ్రోన్లని కానివ్వండి, మిజైల్స్ ని అన్ని ధ్వంసం చేసింది. అలాంటిది ఇంత జరిగిన తర్వాత, పబ్లిక్ ఇంత చూసిన తర్వాత వాళ్ళు దీనిపై ఇలాంటి అసత్య ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఈ విషయంలో అది వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎవడు వెర్షన్ వాడే కదా. ఇప్పుడు ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు నేనే రైట్ అని వీడంటాడు, నేనే రైట్ అని వాడు అంటాడు. ఎవరిది కరెక్ట్ అంటే చూసేవాడికి ఎవరిది కరెక్టో తెలియాలంటే దాన్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయగలిగింది నిజంగా ఆ విషయంలో మోదీ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అవును అవును అవును. Yes, correct.
ఎందుకంటే ఇదే మారిషస్ ఉన్నాయి, లక్షద్వీపులకి కూతవేటు దూరంలో ఉంటాయి మనకి హిందూ మహాసముద్రంలో.
అవును.
ఆ మారిషస్ దీవుల్లో కూడా అక్కడ సంబంధించిన ఒక మతపరమైన జాడ్యంతో ఆ దేశ అధ్యక్షుడు పెద్ద బిల్డప్ ఇచ్చి ఎక్స్ట్రా చేశాడు.
ఓకే.
వెంటనే మనం ఆయన ఏం చేశాడు, లక్షద్వీప్కి వెళ్ళి ఒక్క మారిషస్సే కాదురా మీ టూరిజం స్పాట్, లక్షద్వీప్ కూడా చూడండి ఎలా ఉంది, ఇక్కడికి వచ్చి సందర్శించండి అని చెప్పి వెళ్ళి అక్కడ షీషోర్లో చుట్టూ కలిగి తిరుగుతూ వన్ డే అంత స్పెండ్ చేసి వచ్చాడు. వెంటనే సోషల్ మీడియా వైరల్ అయిపోయింది. లక్షద్వీప్ మారిషస్ వెళ్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసుకొని లక్షద్వీప్కి వచ్చారు.
క్యాన్సిల్ చేసుకున్నారు. అవును అవును. ఇప్పుడు టర్కీ పరిస్థితి కూడా అదే అయింది కదా సార్ ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఆయన ఎంత నిజంగా ఆయన టీం అలా ఆలోచిస్తుందా లేకపోతే ఆయన అలా ఆలోచిస్తాడో, నిజంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది అని గొప్ప విషయం.
అవును అవును అవును.
సేమ్ కాన్సెప్ట్ మళ్ళీ ఇక్కడ ప్రయోగించాడు. ఎప్పుడైతే ఆదంపూర్ ఆ బేస్ ఎయిర్ బేస్ క్యాంప్ ఏదైతే ఉందో అది సుమారుగా జలంధర్కి ఒక కొంచెం దూరంలో ఉంటుంది.
అవును.
సరే, అక్కడ నుంచి పాకిస్తాన్ సరిగ్గా 100 కిలోమీటర్లు అంట. సో ఏది అక్కడి నుంచి వచ్చినా, గగనతలంలో ఏది వచ్చినా కూడా అక్కడ ఉండే S-400 ఏదైతే ఉందో దాన్ని ఈజీగా తిప్పికొడుతుంది. గాల్లోనే ఒక 6-7 కిలోమీటర్ల ముందే దాన్ని స్మాష్ చేసేస్తుంది.
స్మాష్ చేసేస్తుంది. ఓకే.
డ్రోన్లు కానీ మీరు అన్నట్టు ఆ చైనా వాడు తీసుకొచ్చిన BMV అని ఏవో కొన్నాడంట, అవి వేస్ట్.
మిజైల్స్ కానివ్వండి. అవును.
అమెరికా వాడు F-16 ఏవో కొన్నాడంట, అవి కూడా మొత్తం కూల్చి పడేసింది.
అవును అవును.
Because of Russian technology ఇది మనం తీసుకుంటాం
రష్యా ఒక సూపర్ పవర్ చూపించిందని చెప్తారంట.
చూపించింది. దానికి తోడు మన వాళ్ళు కూడా వాళ్ళతో కొన్ని ఇప్పుడు ప్రతిదీ కూడా ప్రాసెస్ డెవలప్మెంట్ అవుతుంది. ఎట్లా అంటే ఒక S-400 అనేది ఏదైతే మనకి ఇచ్చారో దాన్ని ఇంకా మన దేశ పరిస్థితి ప్రకారం, మనకుండే ఆ సరిహద్దు ప్రాంతం ప్రకారం ఎలా ఉపయోగించుకోవాలనుకునేది మరి కాస్త తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉపయోగించేలా కూడా ప్రాసెస్ చేస్తుంటారు. ఇప్పుడు కొత్తగా కనిపెడితే రీసెర్చ్ చేస్తారు, ఆ వచ్చిన దాన్ని సూక్ష్మంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ రిజల్ట్ వచ్చేలాగా ప్రాసెస్ డెవలప్మెంట్ కూడా ఒకటి ఉంటుంది, ఈ డిఆర్డిఓ వాటిల్లో చేస్తూ ఉంటారు.
అవును అవును అవును. అవును అవును.
సో అట్లాంటి టెక్నాలజీతో మన భారత టెక్నాలజీ కూడా కలిసి రావడం వల్ల రాడార్ వ్యవస్థ పటిష్టంగా ఉంది. అండ్ మోరోవర్ S400 ఏదైతే బాగా పనిచేస్తుందో తిప్పి కొట్టారు. వాళ్ళది డైజెస్ట్ చేసుకోలేక మళ్ళీ ప్రచారం చేసి మేము ఆ అదంపూర్ని పేల్చేసాం, లేదంటే జలంధర్ సిటీని టార్గెట్ చేసి కాల్ చేసాం అని చెప్తున్నారు. సరే మీరు చెప్పారు కదా, వెంటనే అయినా వితౌట్ ఎనీ ఇంటిమేషన్ ఆ ఆదంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళిపోయాడట ప్రధాని.
అవును అవును.
వెళ్ళిపోయి ఒక్కొక్కరిని భుజం తడుతూ భారత మాతాకి జై అంటూ వాళ్ళందరినీ కలిగి తిరుగుతూ వాళ్ళతో భారత మాతాకి జై అని చెప్తూ జై జవాన్ అని చెప్తూ ఫైనల్ గా వాళ్ళకి పొగుడుతూ భారతదేశ యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్తూ ఒక స్పీచ్ ఇచ్చారు.
అంటే నిజంగా ఎంత గర్వించదగ్గ విషయం సార్. ఒకవైపు ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంది, ఆ ప్లేస్ చాలా క్రిటికల్ ప్లేస్ లో ప్రధాని మోదీ గారు వేరే దగ్గర నుంచి కాకుండా ఆ ఎగ్జాక్ట్ ఫిజికల్ గా వెళ్ళి కలవడం అంటే not easy.
క్రిటికల్ ప్లేస్ కదా, ఎగ్జాక్ట్లీ. మళ్ళీ ఇంకోటి అంటే ముందుగా ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళకు కూడా ఏమైనా అటాక్స్ చేయొచ్చు అని కూడా చెప్పకపోయి ఉండొచ్చు.
అవును అవును.
సడన్ గా మీరు అన్నట్టు దేశ ప్రధాని ఎంత సడన్ గా వెళ్ళి అక్కడ విజిట్ చేయడము, వాళ్ళందరినీ పొగడడం. ఇంకోటి ఆ ఎక్కడైతే ఆ స్పీచ్ ఇచ్చారో ఆ స్పీచ్ వెనకే S-400 setup అంతా ఉంది, అంటే అక్కడ నుంచే ప్రయోగించిన అదంతా దాని వెనక నిలబడి స్పీచ్ ఇచ్చాడు.
ఓకే
మీరు ఈసారి మళ్ళీ ఆ స్పీచ్ ని ఒకసారి యూట్యూబ్ లో కొట్టి చూడండి.
ఓకే.
సో వీళ్ళు ఏదైతే పేల్చేసామని చెప్పారో అది నా వెనకే ఉంది చూడండి రా సురక్షితంగా, మీరు పేల్చితే ఎలా ఉంటుందా మెసేజ్.
అని ఒక మెసేజ్ పాస్ చేసినట్టు చెప్పారు.
అదే చెప్పిన కదా, లక్షద్వీప్ని ఏదైతే ఏం చెప్పలే, మారిషస్కి వెళ్ళొద్దని చెప్పలే, మారిషస్ వెళ్ళి బాగోదని ఏం చెప్పలే, లక్షద్వీప్ కూడా చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో అన్నట్టుగా ఒక జస్ట్ చేసి అది ఎక్స్ పోస్ట్ చేశారు.
ఓకే. నిజంగా ఇలాంటి ప్రధాని గారు మనకి పిఎం గా ఉండడం నిజంగా మనం ఒక అదృష్టం చేసుకున్నామని చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇలాంటి సందర్భంలో భారతదేశ ప్రజలకి, ప్రజల మొత్తానికి రిప్రజెంటేటివ్ గా ఒక్కడున్నాడు చూశారు.
అవును అవును
నిజంగా అంటే చాలా మంది పొగిడితే మళ్ళీ రాజకీయ పరంగా వేరేలా మాట్లాడతారు, కానీ ఎప్పటి ఆ పరిస్థితి ప్రకారం డెసిషన్ తీసుకోవడం అనేది కూడా చాలా గట్స్ కావాలి, చాలా మేధస్సు ఉండాలి.
అవును అవును. మీరు అన్నట్టు రాజకీయం పక్కన పెడితే నిజంగానే ఈ రకంగా చూసుకుంటే ఇట్లా మ్యానిపులేట్ చేయడం కూడా కరెక్ట్ సార్, హ్యాండిల్ చేయడం కూడా.
హ్యాండిల్ చేయడం కూడా. అంటే మీరు ఏదైతే పేల్చామంటున్నారో అది చూడండి నా వెనకే ఉందని చెప్పలే, కానీ దాని వెనకుంటే ముందు స్టేజ్ మీద నిలబడి మాట్లాడాడు.
మెసేజ్ ఇచ్చారు
మాట్లాడడం ఏమైంది, ప్రపంచ దేశాలకు అదేంటిది పాకిస్తాన్ పేల్చేసా ఉన్నారు కదా, మరి ఆయన అక్కడికి ఎలా వెళ్ళాడు, అక్కడి నుంచి ఎలా మాట్లాడదాం, వీళ్ళు చెప్పేవని సొల్లని అర్థమైపోయిందిగా, క్లియర్గా అర్థమవుతుంది.
అంతే కదా. అవును.
సో అంటే ఒకే దెబ్బకి రెండు పెట్టెలు. ఒకటి సైనికుల్లో ధైర్యాన్ని నూరిపోశాడు. వాళ్ళు చేసిన ఇప్పుడు ఎవరైనా సరే అమ్మా, ఒక సంస్థలో పనిచేసిన చిన్న ఉద్యోగి అయినా, లేదా మన ఇళ్లల్లో చేసుకున్న పాచి పని చేసుకున్న వాళ్ళైనా, బా మనం బాగా చేసావు తల్లిని అంటే ఆ హౌస్ కీపింగ్ ఆవిడ కూడా
అవును.
ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, ఇంకా బూస్ట్ అప్ అవుతుంది.
Thank you బాబు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ చేసిన కష్టాన్ని ఒకసారి మర్చిపోతుంది.
నిజం.
అలాంటిది ఈ వైమానిక దాడులు చేసిన ఇంత కీలకంగా బిహేవ్ చేసిన అదంపూర్ సేన ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా మధ్యలోకి వెళ్ళి ఒక్కొక్కరు మీరు ఎలా అటాక్ చేశారు, ఏం చేశారబ్బా మీరు అని చెప్పి
మీ వలన ప్రతి కుటుంబం రుణపడి ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పారు ఆయన.
ఉంటుంది, భారతదేశం మొత్తం మీకు రుణపడి ఉంటుందని చెప్పి సెల్యూట్ చేస్తే ఒక ప్రధాని లాంటి వ్యక్తి, భారత ప్రధాని ఒక సైనికుడికి సెల్యూట్ చేశాడంటే ఆ సైనికుడికి అంతకన్నా విజయగర్వం ఇంకేముంటది చెప్పండి.
నిజంగా. అవును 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 అవును.
సో అట్లాగా మొత్తానికి వీళ్ళు ఏదైతే చెప్పి అన్ని చేశాము అది చేశామని బేరాలు పలుకుతూ ఆ ఊరికి అమెరికా వాడి దగ్గర మార్కుల కోసము, లేదంటే చైనా వాడి దగ్గర మెప్పు కోసము, ఎందుకంటే ఇంకోటి వాడే మిసైల్స్ అవన్నీ కూడా స్మాష్ అయిపోయాయంటే అటు అమెరికా వాడు మార్కెట్ దొబ్బింది, ఇక్కడ చైనా వాడు మార్కెట్ కూడా డమ్మాలే, అంతే కదా.
అవును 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 అవును.
అరే మొన్న ఇండియాతో వెళ్ళినప్పుడు ఇండియా మీద అటాక్ చేసి మీ మిసైల్స్ పనిచేయలేదా అంటే మీరు ఎక్కడున్నారో స్వామి, మీ వద్దు మేము ఇండియా వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం, లేదా ఇండియా ఎవరి దగ్గర ఉంది, రష్యా దగ్గర కొనుక్కుంటాం.
సరే, ఇప్పుడు చూసుకుంటే చైనా కూడా పాకిస్తాన్ కి ఒక డూప్లికేట్ ఆయుధాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. నిజంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా ఇవ్వలేదంటూ కూడా ఒక ప్రచారంలో ఉంది.
మేబీ అంటే ఇప్పుడు చైనా కూడా చాలా జిమ్మిక్కులు పే చేస్తాడు. ఇప్పుడు వాడు ఏదో తయారు చేశాడు, టెస్ట్ కోసం పంపించాడు అనుకుంటొచ్చు మేబీ. సో ఇది సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు, సో దీన్ని మించి మనం చేసుకుందాం. వాడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుని ఉంటాడు, అసలైంది ఎవ్వడు.
అవును అవును
ఎందుకంటే పాకిస్తాన్ మీద ప్రేమ కాదాడికి, సవత్తల్లి ప్రేమ, బిజినెస్ పరంగానే.
అవును. బిజినెస్ పరంగానే వాడుకుంటున్నారు.
ఒకవేళ భారత్తో ఢీ కొట్టి మన దగ్గరకు వచ్చి అమ్మ మాకు మిసైల్స్ ఇవ్వండి అని బతిమాలుకుంటే మరి కాస్త డబ్బులు మిసైల్స్ ఇచ్చి అప్పు పెంచుకొని వాడి భూభాగాన్ని కబ్జా చేయాలని వాడి ప్లాన్.
అవును. అవును అవును.
అది వీడికి అర్థం అవ్వట్లేదు పాకిస్తాన్ వాడికి. వీడేదో చైనా వాడు హెల్ప్ చేసేస్తున్నాడు, లేదంటే ఆ ఇరాన్ వాడు హెల్ప్ చేసేస్తున్నాడు, ఆ టర్కీ వాడు హెల్ప్ చేసేస్తున్నాడు అనుకుంటున్నారు. సో ఇవన్నీ జరిగేవి కాదు. వాళ్ళకి అది అర్థం చెప్తున్నాను కదా, వాళ్ళకి మోకాల్లో ఉంటుంది బ్రెయిన్. మోకాల్లో ఉండడం వల్ల వాళ్ళకి ఎంత చెప్పినా మూర్ఖత్వమే. ఇంతకుముందు మీరే ఎవరో చెప్పారంటున్నారు, ఆల్రెడీ ఒక తీవ్రవాది చనిపోయినా కూడా ఆ తండ్రి బాధపడకుండా ఇంకా కొడుకులుంటే పంపించుండేవాడిని అంటే అది ఏమిటి, అది పెద్ద దేశం కోసం పంపిస్తున్నావా కదా.
సరే. అవును అవును. ఇంక ఉగ్రవాదం చేస్తానని. అదే కదా సార్.
ఓ నిజంగా దేశం కోసం పంపించేవాడు అయితే ఇంకోలా, అరే నువ్వొక్కడు స్థిరపడితే, నువ్వొక్కడు ఒక ఏఏ టెక్నాలజీ ఇంజనీర్ గానో, లేదంటే ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ గానో, లేదంటే దేశానికి ఉపయోగపడే మిసైల్ తయారు చేసేగానో తయారైతే నిన్ను చూసి 10 మంది ఫాలో అవుతారని చెప్పండి
యాక్చువల్గా మీరు చెప్పిన వైఖరి ప్రతి తల్లిదండ్రుల్లో ఉంటుంది, కానీ ఇలాంటిది మనము చాలా విచిత్రంగా అనిపిస్తుంది చూస్తుంటే.
ఉంటుంది. మరి దాన్ని బట్టి చూడండి వాళ్ళకి బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది, మోకాల్లోనే ఉంటుంది ఖచ్చితంగా.
అవును అవును అవును.
అది ఇంకా చెప్పిన ఆ మూర్ఖత్వంకి బుర్రకెక్కదు, వినరమ్మా. ఇంకా అలా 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 పోవాల్సిందే. అది పుడకలతో పిడకలతోనే పోతాయి తప్ప మధ్యలో పోవు.
Okay sir, thank you.